గుజరాత్ నంబర్ వన్ ఇంజనీరింగ్ యూనివర్సిటీ సంకల్ పాటేల్ యూనివర్సిటీ ఈ అరబిక్ సెంటర్ లో అని అమ్మాయి ఉంది మా ఇంటి ఎదురుగానే ఉంటుందిరా ఉంటే నా వైపు అదలా చూస్తుంటుంది ఉంటుంది నువ్వు ఎదవన్ తెలియక చాలా బాగుంటుందిరా బాగుంటే లవ్ చేసేస్తా మనకెందుకురా రా లవ్ రోజు వంద మంది అమ్మాయిలు కనిపిస్తా కనిపిస్తే మాత్రం లవ్ లోస్తావా అంటే మరీ బాగుంటే ఏం చేయలేము అనుకో ఇదేంటి లోంది వన్ అండ్ టూ అండ్ త్రీ ఫోర్ Left and right, and left and left, and one and two and three and four. five and six and seven and eight. Left stretch, right stretch, left and right, left and right, left right. Guys, just keep doing, I'll be back. I'm do. భయం భక్తి లేదు గార్డలగ దున్నపోతులా కిస్ మీ సర్ బయట నుంచి ఎవరో చూస్తున్నారు కాస్త ఇబ్బందిగా ఉంది ఏంట్రా అక్కడ తినస్తా ర అమ్మాయిల్ని గామపిసాల చల్ల ఉన్నారు వెదవ ఫ్రెండ్స్ నువ్వు అవుట్ ఎక్సమ్ అవుట్ ఏంట్రా చూడకూడదా ఆర్ ఎక్సర్సైజ్ చేసేది మనకు చూపించడానికే సంగతి మీ నా అంత చెప్పు 3

ఏం మాట్లాడుతున్నావు నువ్వు నన్ను కొట్టడం తీసుకొచ్చి నెత్తి ఎక్కించుకుంటారా సిగ్గులేదు నీకు ఏ ఊరుకో ఇంకా ఫ్రెండ్షిప్ ఎందుకు దిమాగ్ ఖరాబ్ అయింది నీకు చాలా నీకే దిమాగ్ పగిలింది రెస్ట్ తీసుకో చిట్టు అక్క వచ్చిందా ఇంకా రాలేదు అంకుల్ అంకుల్ ఏంట అంకుల్ బ్రహ్మి సాఫ్ట్వేర్ ఇంజనీర్ ఓరే మీ అక్క వచ్చే లోపు డ్రెస్ చేంజ్ చేసుకుని రెడీ అయిపోయి వచ్చేస్తానే అక్క

మిస్టర్ బ్రహ్మి గారికి మిమ్మల్ని ఎంతగా ప్రేమిస్తున్నానో మీకు తెలీదు మీ వాకింగ్ స్టైల్ మీ డ్రెస్సింగ్ స్టైల్ హెయిర్ స్టైల్ నా చేత ఈ ఉత్తరం రాయిస్తున్నాయి మీ క్యూట్ క్యూట్ మజల్స్ నన్ను పిచ్చెక్కిస్తున్నాయి ఐ లవ్ యు మీకోసం నేనేంటి మన కాలనీలో అమ్మాయిలందరూ పడి చేస్తున్నారు ప్లీజ్ నన్ను తప్ప

రోజు ఇలాంటి లెటర్స్ గుట్టలు గుట్టల కింద వస్తుంటే నన్ను ఏం చేయమంటారు చెప్పండి వీలైనంత త్వరగా పెళ్లి చేసుకోండి ఇంకో సంవత్సరాలు లేట్ అయితే చేసుకున్న వేస్ట్ ఎక్కడికి రా ఫ్రెండ్ బర్త్డే అయితే విష్ చేద్దాం వెళ్తున్నాం ఓహో మీకు బర్త్డేలు విషెస్ కూడానా అది కాదు నాన్న వాడు మా క్లోజ్ ఫ్రెండ్ వాడు నీకు ఫ్రెండ్ అంటే వాడు ఎంత యథవో అర్థం అవుతుంది ఇలాంటి పనికి మాలి యథవతో తిరగద్దని ఎన్నిసార్లు చెప్పాను నీకు ఖర్చులకి డబ్బులు అడగడం మానేశావు ఏం చేస్తున్నారా మీరంతా ఎక్కడి నుంచి వస్తున్నారా మీకు డబ్బులు నాన్న ట్రైన్ వచ్చినట్టుంది నీ బాబు నిన్ను మామూలుగానే తిడుతున్నాడు కానీ కాన్సన్ట్రేషన్ మొత్తం మా మీదే ఉంది నువ్వేం చేస్తావు తెలియదు ఈవినింగ్ హైమాక్స్ వెళ్దాం

కలిసి మా దగ్గర పని చేస్తావా నేను ఎవడ దగ్గర పని పనిచేయను పనేంటో చెప్పు నీకెంతో నాకెంతో చెప్పు ఇన్నాళ్ళు నువ్వు చేస్తున్న చిల్లర పనులు కావు మ్యాటర్ సీరియస్గా ఉంటుంది పోలీసులు అంటే భయపడకూడదు నీకు భయం అందుకే వాళ్ళ పేరు ఎత్తు నాకేదైతే భయం ముందు ముందేసి అలవాటు ఇంకోటి ఉంది చావుకి భయపడకూడదు ఈయవడు ఏ అడ్డాలో మీ వాణ్ణి కొట్టాను నన్ను చంపడం మీకు పని ఇంకా నాకు భయం లేదు అని చెప్పడానికి ఇదో ఎగ్జాంపుల్ ఈయన ఎందుకు కొట్టానంటే ఇందాక నన్ను రాంగ్ హ్యాండ్లింగ్ చేశాడు కాలు రెది పట్టుకుని కొంచెం ఎక్స్ట్రా చేసే ఇంకెప్పుడు అలా తాకే సో పని ఏంటి నీకెంత నాకెంత ఎల్నా నువ్వు నాకు నచ్చవురా అనే ఎవరి కొంచెం తగ్గు మోనా గన్ను అలవాటుందా బాగా తెలిసినట్టు తిప్పావు సినిమాలు చూడట్లేదేటి వీడికి బలు పెక్కు మనకి కావాల్సిందదేగా పాదోలు తిరిగిందా ఏ అరక్కో మొన్నకేలాగే కాలింది బాబు ధర్మం చేయండి బాబు బ్రేక్ఫాస్ట్ చేయలేదు హలో యా ఎలేలా ఇట్స్ ఓకే పొద్దున్నే బేవర్స్ గడ్డి ఎక్కువపోయిపోయారు చచ్ఛే ధర్మం చేయండి బాబు గుంతకారి పాత్రలు గులకోజ్ కోటం లేవు పోరాపా ఓకే ఎలేలా ఎవడు అడిగారు రాను నువ్వు ఎవడగారు రా అరెంటా ఉండి రా జూ రెస్పాట్ కాల్ తిరిగి కాల్ తీసేది ఈ నల్ల అడిగాను లేదన్నాడు చీ కొట్టాడు ఈ గుడ్డు అడిగాడు లేదన్నాడు చీ కొట్టాడు వాళ్ళు తిట్టనే పెడతాను నువ్వు ఎవరన్నా నన్ను పొమ్మడానికి ఏంటి అత్తి బొచ్చా నువ్వు చెప్పడం కాదు నేను చెప్తాను చెప్పడం అంటే మేడం మీకు మంచి మొగుడు దొరకాలని ఎటువంటి నీచి కమ్మిన కుత్తేగాళ్ళు కళ్ళు మీ మీద పడకూడదని ఆ భగవంతుడికి మేము ప్రేర కడతాము పట పటేంటి శ్రు కేర్ఫుల్ వెళ్తున్నాం ఏరోబిక్స్ క్లాస్ ఏరోబిక్ క్లాస్ కా ఎందుకు ఏరోబిక్ క్లాస్ కి బానే ఉన్నావుగా సర్ ఐ హావ్ టు గో ఇంతకు ముందు పోలీస్ స్టేషన్ వచ్చావా లేదు సర్ వస్తావా ఎక్స్క్యూజ్ మీ ఎక్కడ ఉంటావు ఎందుకు సర్ ఏ పోలీస్ అడ్రస్ రాసి ఏ ఓకే అడ్రస్ రాసివో పోలీస్ బ్రిటిష్ వాళ్ళు మన ఇండియా నుంచి ఏదో పట్టికెళ్లిపోయారని ఓ ఏడుస్తూ ఉంటారా మన వాళ్ళంతా దాని పేరేంటి కోహినూర్ డైమండ్ ఎవరు చెప్పారా బ్రిటిష్ వాళ్ళు పట్టుకెళ్ళిపోయారని అదిగో రోడ్డు మీద తిరుగుతోంది కోహినూర్ డైమండ్ శరీరం స్త్రీ సాంగత్యం గురుతుందిరా రే అమలాపురం ఇది హైదరాబాద్ చల్ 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 మసాజ్ పార్లర్ కి వెళ్ళాలి చల్సింది ఎవరిని నారాయణ మనిషిని రే ఆ చెప్పనా అడ సందు మలుపు తిరిగనే చెప్పరా ఇంకా రాలా రాగానే చెప్తా అన్నా పెట్టిందా

సంగతి నేను చూసుకుంటాను మీరు ఇక్కడ వేసింది గన్ను అక్కడ దొరికింది మీకు ఇద్దాం దొరికింది అదిగో అక్కడే ముందేదో బొమ్మ అనుకున్నాను చూస్తే బరువుగానే ఒరిజినల్ అండి ఎక్కడ ఉంటాను ఇక్కడే కాలనీలో ఉంటాను ఈ టైంలో ఎక్కడికి వస్తున్నారా సినిమా సినిమా రా నిన్నే రైట్ రైట్ రా రా చెక్ చేయాలి అయితే నేను వెళ్తున్నాను ఎంతసేపు వెయిట్ చేయాలి అవతల మాకు బోల్డ్ ఉన్నాయి చెప్తే నీకు కొడతారేంటి అవతల మాకు పనులు నేను చెప్పాను కదా ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసా ఏదో గన్న దొరికిందని ఇచ్చాం నన్ను పట్టింటా ఏంటి ఏయ్ వెళ్ళిపోయింది సార్ రోడ్ మీద గందోళర్తి తీసుకొచ్చి ఇచ్చాను సార్ నేనేమో నా దో చంపింది వాళ్ళే కానీ చంపించింది మాత్రం ఖచ్చితంగా ఎమ్మెల్యే బాలిడే